ఎందుకంటే గతంలో వీళ్ళు ఏం చేశారో తెలిస్తే అప్పుడు వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్కి వాళ్ళే సిగ్గుపడతారు సార్. ఎందుకంటే ఇప్పుడు మా టీడీపీ ఎన్ఆర్ఐ మహిళా కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళ ఫోటోలు అన్నీ తీసి ఆ ఫోటోలన్నీ మళ్ళీ డైరెక్ట్గా వైసీపీ సోషల్ మీడియా నుంచి పెడితే నమ్మరని ఒక న్యూస్ పేపర్ ఫాంట్ కట్ చేసి దానిలో వీళ్ళ ఫోటోలు ఎడిట్ చేసి న్యూస్ పేపర్ ఫాంట్లో పలానా పలానా వ్యక్తులు ఆ వ్యభిచారం చేస్తూ దొరికిపోయారు విదేశాల్లో అని చెప్పి ఒక న్యూస్ పేపర్ లాగా వచ్చిన దాన్ని కట్ చేసి దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవారండి.
అవును.
సామాన్యుడు మామూలు జనరల్ మనుషులు ఎవరైనా చూస్తే నిజం అనుకుంటారు, అయ్యి బాబాయ్ పేపర్లో పడిపోయినట్టుంది అందుకే దీన్ని తీసుకొచ్చి ఎలా పెట్టారు, అయితే వాళ్ళు నిజంగా వ్యభిచారం చేస్తున్నట్టున్నారు.
హ్మ్.
అంత లోతైన మార్ఫింగ్ మహిళల పట్ల. నేను ఒక బాధితుడిని సార్. నా ఫోటోని నా భార్య నేను ఎప్పుడో ఒక క్రిస్మస్లో ఎవరో పిలిస్తే వెళ్తే మా ఇద్దరికి దండలేసి పెట్టిన ఫోటో తీసి మా ఇద్దరు ఫోటోని అలాగే పేపర్ క్లిప్లో ఎడిట్ చేసి 1000 మంది మహిళల్ని విదేశాలకు సప్లై చేశాడు రాజేష్ మహాసేన అని చెప్పి ఒక పేపర్ క్లిప్ సర్క్యులేట్ చేశారు.
అవును. హ్మ్.
అది నిజంగా ఆత్మహత్య చేసుకునే అంత దారుణమైన హింస వాళ్ళు పెట్టారండి. ఐటీడీపీ ఐటీడీపీ అని ఏడుస్తున్నారు. 2022లో జరిగితే కంప్లైంట్ ఇచ్చే ఏడొచ్చు కదా, అప్పుడే అరెస్ట్ చేయించవచ్చు కదా. ఎందుకంటే చిన్న విషయానికే ఎక్కడో హైదరాబాద్లో ఉన్న పాపం ఆయన చింతకాయల విజయ్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన లేకపోతే ఇంట్లో ఉన్న చిన్న పిల్లల్ని కూడా హింసించారు కదా ఆ రోజు.
అవును.
ఒకవేళ ఇది నేరం అయితే ఆ రోజు ఏమయ్యారు? ఆ రోజు ఏ గొడ్డు గురానికి పళ్ళు తోముతున్నారు మీరు? ఇది సిగ్గు లజ్జ లేకుండా మాడతారండి. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు జరిగిపోయిన వాటిని చెప్పడం ఎందుకని చెప్పట్లేదు, కానీ బ్రాహ్మణమ్మని భువనేశ్వరమ్మని ఘోరాతి ఘోరంగా పెట్టేవారు సార్. నిజంగా వీళ్ళు ఈ చిన్న ఏదైతే కార్టూన్ ఫోటోకే కంప్లైంట్లు ఇవ్వాలి అని కనుక మాకు నేర్పిస్తే మేము ఎప్పుడు దాకా మహిళల్ని అవమానించిన వాళ్ళ జోలికి వెళ్ళాం తప్పండి, వాళ్ళనే శిక్షించాం, అది కూడా మహిళల గౌరవార్థం తప్ప. చంద్రబాబు నాయుడు గారిని ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడిన వాళ్ళ జోలికి వెళ్తే ఒక్క వైసీపీ వాడు బయట ఉండడు. ప్రతి ఒక్క వైసీపీ పేజ్ నుంచి కూడా ఆయన గురించి నీచమైన వ్యాఖ్యలు రాశారు. కానీ ఆయన మగోడు తట్టుకుని నిలబడ్డాడు. ఆయన డైరెక్ట్గా విమర్శించిన, డైరెక్ట్గా బూతులు తిట్టిన కూడా ఇప్పుడు దాకా మేము కేసు పెట్టలేదు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. అలాంటి యాదవులు కుక్కలు 100 మురుగుతాయని వదిలేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేగాని ఏదో ఇలా చిన్నదానికి జరిగిందని మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తాం, ఇప్పుడు తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలంటే మీరు చెప్తే నమ్మరండి. కూటమి ప్రభుత్వం నిజంగా ఎంత నిజాయితీగా పనిచేస్తుందో వాళ్ళు దాన్ని కూడా అలుసుగా తీసుకున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నా మీద ఒక ఎఫ్ఐఆర్ వేశారండి రాజోల్ పోలీస్ స్టేషన్లో.
హుహు.
ఏంటంటే ఎప్పుడో అదే వైసీపీ గవర్నమెంట్లో నట ఒక వైసీపీ కార్యకర్త భార్య ఫోటోని నేను మార్ఫింగ్ చేశానని చెప్పి ఇచ్చిన కంప్లైంట్ కూటమి ప్రభుత్వం నా మీద ఎఫ్ఐఆర్ అయింది. నేనే షాక్ అయ్యాను సార్.
ఇప్పుడయిందా?
అప్పుడండి మా గవర్నమెంట్ వచ్చిన 2-3 నెలల్లో ఎఫ్ఐఆర్ అయితే నేను చాలా అవమానపడ్డాను సార్.
ఓకే. హుహు.
ఏంటి మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నా మీద కేసు, అది కూడా తప్పుడు కేసు అని నేను బాధపడి కోనసీమ ఎస్పీ గారి దగ్గరికి వెళ్తే, లేదండి మహిళల పట్ల ఎవరైనా తప్పుగా మాట్లాడితే ఎవరైనా సరే కేసు నమోదు చేయమని మాకు చంద్రబాబు నాయుడు గారి నుంచి ఆదేశాలండి అన్నారు.
హ్మ్.
నమస్కారం పెట్టాను ఎస్పీ గారికి. సరే మీరు ఎంక్వైరీ చేయండి.
హ్మ్.
ఎంక్వైరీ చేసి నా తప్పు ఉందంటే దాన్ని కనుక చెప్పండి మీరు.